హాయ్ అండి అందరికీ. ఇవాళ మార్నింగ్ మినీ బ్లాగ్ అండి ఇది. లేచిన వెంటనే అయితే సామాన్లు అయితే సర్దుకోవాలి కదా, నైట్ కట్టిన సామాన్లు అంటే సామాన్లు అయితే సర్దిస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి క్యారేజ్ ఉండాలి కదండి, పొద్దుటే క్యారేజ్ కేసరి అయితే పెట్టేశాను. అలాగే అత్తమ్మలకు వేడి నీళ్ళు పెట్టాను. ఈ లోపల కిందకి వెళ్ళి నేను అక్కడే తుడుచుకుని వచ్చే లోపల అత్తమ్మ అన్నం మార్చేసి కూరకైతే గుడ్లు ఉడకబెడుతున్నారు అనమాట. ఇక్కడైతే రాత్రి కలిపి ఉంచుకున్న పిండిని ఇప్పుడైతే ఇడ్లీలు వేస్తున్నాను అనమాట. మా వాళ్ళు ఎక్కువ ఇడ్లీలు ఎక్కువ తింటారనమాట. మీలో ఎంతమంది ఇడ్లీలు ఇష్టపడతారో కామెంట్ చేయండి. మేమైతే నైటే కలుపుకొని ఉంచుకుంటాం అనమాట. ఆ వీడియో కూడా త్వరలోనే మేము ముందే తీసుకొస్తాను. ఇక్కడైతే ఇడ్లీలు పెడుతున్నాను. ఇడ్లీలు అయిపోయిన తర్వాత ఇక్కడ మా బుట్ట చూడండి, పొద్దు పొద్దున్నే బూస్ట్ తినేసింది సాసు. ఇక్కడైతే కూర ఉల్లిపాయలు కోతున్నానండి. ముందు బాయిల్డ్ ఎగ్స్ చూపించాను కదా, అవి ఎందుకనంటే శనగపిండి చట్నీకి కొన్ని తీసాను అనమాట. ఇక్కడ వచ్చేసి కూర అయితే అయిపోయింది. సాసు కోసం కొన్ని పాలు అయితే వేడి చేశాను.